నమస్కారం, SRIRAMA డిజిటల్ వారి sitinews కి స్వాగతం. జనాభాకు అనుగుణంగానే గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీలుగా మారుస్తున్నామన్నారు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. sulthanabad గ్రామ పంచాయతీలో పూసాల సుగ్లంపల్లిని విలీనం చేస్తూ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఎమ్మెల్యే దాసరి మున్సిపాలిటీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో 68 గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీగా రాష్ట్ర ప్రభుత్వం అప్గ్రేడ్ చేసిందన్నారు. 17,000 జనాభా మించిన గ్రామ పంచాయతీలను అప్గ్రేడ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. 3 సంవత్సరాల పాటు మున్సిపాలిటీలో ఎలాంటి ట్యాక్సులు పెరగవన్నారు. మున్సిపాలిటీ కమిషనర్గా నరసింహమూర్తి, అలాగే స్పెషల్ ఆఫీసర్గా తహసీల్దార్ రజితలు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్ అన్నయ్య గౌడ్ వారిని సన్మానించారు.
సార్ ఇది చూడండి సార్,
రా. ఒక్క నిమిషం.
కేసులే సార్ ఇలా మీరే.
పూసాల మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారిని, తాజా మాజీ సర్పంచ్ సమన్వయ సమితి డైరెక్టర్ శ్రీ ప్రేమచంద్రరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇటీ.
మరియు వివిధ గ్రామాల నుండి ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఇతర గ్రామాల
రాష్ట్ర చరిత్రలో మొత్తం
ఉన్నటువంటి మున్సిపల్ ఫిల్ స్టేషన్ లేదు సార్.
వెనకకు రా, జూమ్ లేదా? నేను కెమెరా తీసుడు అయితే నేను అలాని పక్కకు పెట్టి.
sultanabad పట్టణంలో మరి వేదిక పడిన పెద్దలు, తెలంగాణ రాష్ట్రం త్వర త్వరగా పట్టణీకరణ చెందుతా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం 68 గ్రామ పంచాయతీల్ని మున్సిపాలిటీగా మార్చడం జరుగుతుంది. sultanabad పట్టణంలో ఈరోజు ఒక మర్చిపోలేని దినం ఇది. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా కొన్ని చోట్ల ఉపాధి హామీ పోతుందని చెప్పి వారు కూడా కొంత చెప్పడం జరుగుతూ ఉంది. కానీ పట్టణంగా మారిన తర్వాత పట్టణంలో ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు కూడా వారికి తోడ్పడతాయి. ఇది మనం గమనించాలా, వారికి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ట్యాక్స్ల విషయంలో కూడా ప్రభుత్వం ఒక సమయం ఇచ్చింది, ఒక ఎగ్జామ్షన్ ఇచ్చింది.
Hello sir.
3 సంవత్సరాల వరకు ఎటువంటి ట్యాక్స్లు పెంచకుండా మరి పరిపాలన జరగాలన్న ఆలోచనతోని ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది.
Sir okay okay sir, no problem. ఎక్కడున్నారు సార్?
అంటే రాబోయే 3 సంవత్సరాల్లో ఏమి ట్యాక్స్లు పెరగవు.
అదే మున్సిపల్ అయింది కదా, ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు.
తర్వాత అట్లాగే మరి భారత ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ పట్టణీకరణ కొరకు ఎక్కువ నిధులు పెట్టడం జరుగుతూ ఉంది.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతారు, ఇక sultanabad మున్సిపల్ అయింది. ఓకే.
అంటే భారతదేశం మొత్తం మీద ఇటువంటి విధానం ఉంది, అంటే ఈ ట్రెండ్ ఇట్లా నడుస్తూ ఉంది. దానికి అనుగుణంగా మరి భారత ప్రభుత్వం పట్టణాల కొరకు ప్రత్యేక నిధులు కేటాయించడం జరుగుతూ ఉంది. అట్లాగే మున్సిపల్గా మారితే మన రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పాటు ఇంకా ఇతరత్ర గ్రాంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
మున్సిపల్ శాఖ మంత్రులు శ్రీ కేటీఆర్ గారు ఎన్నో సంవత్సరాలుగా, అంటే ఈ 2-3 సంవత్సరాలుగా అనేక పరిశీలనలు, మీటింగులు, అధ్యయనాలు చేసిన మీదట ఈ నిర్ణయానికి రావడం జరిగింది. దానివల్ల ఉపయోగమే ఉంది. ఎందుకంటే ఇప్పుడు 14th finance commission నిధులు, ఫైనాన్స్ కమిషన్ నిధులే కాకుండా వచ్చే 2025 వరకు 15వ ఫైనాన్స్ కమిషన్ నిధులకు సంబంధించి గ్రాంట్స్ అర్బనైజేషన్కి ఎక్కువగా వస్తాయి. అవి మనం సరైన రీతిలో ఉపయోగించుకోవాలనుకుంటే వాటికి సంబంధించిన ఏదైతే గ్రామ పంచాయతీలో కొంత వెలితి, అసంతృప్తి ఉందో దాన్ని అధిగమించడం కోసం, ఒక మంచి మార్పు తీసుకురావడం కోసం గ్రామాల్లో మున్సిపాలిటీ స్థాయికి పెంచడం మూలాన ఎక్కువ సేవలు అందించవచ్చు, ఎక్కువ డబ్బుతో అభివృద్ధి చేయించవచ్చు అని చెప్పి. నేనే స్పెషల్ ఆఫీసర్, నాకేం పెద్ద కొమ్ములు లేవు. We speak to, మీరందరూ కూడా వచ్చి హాయిగా నాతో మాట్లాడచ్చు. ఏమేమి అంశాలు ఉన్నాయి, మనం ఏం చెయ్యాలి అనే అంశాలు కూర్చొని మాట్లాడుకుందాం. వారానికి 2 రోజులైనా నేను ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడటానికి, ముచ్చరించడానికి ప్రయత్నిస్తాను. అంటే 2 డివిజన్లకు సంబంధించి ఆర్డీఓను కాబట్టి మిగతా పనులు కూడా ఉంటాయి కాబట్టి వారానికి 2 రోజులు కేటాయించుకొని నేను వస్తాను.
మీరు తప్పకుండా వచ్చి ఈ గ్రామ మన sultanabad పట్టణాన్ని అభివృద్ధి పరిచే విధంగా మీరు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, మరి మా ఈ పదవి అయిపోయింది కాలం అని అనుకోకుండా మరి అంతటి అన్నయ్య గారికి మరియు వార్డు సభ్యులందరికీ ఉప సర్పంచ్ తెలియపరిచేది ఏంటంటే, మీరు ఎప్పుడు ఈ 5 ఏళ్ల కాలంలో, 4 ఏళ్ల కాలంలో పట మాకు ఏ విధంగానైతే ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలకు మీరు సహకరించిందో అదే మాదిరిగా కూడా మళ్ళీ ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా మీరందరూ మీ అందరి యొక్క పూర్తి సహకారం మాకు ఇవ్వాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ.
పెద్దపల్లి జిల్లాలో కొత్తగా ఏర్పడినటువంటి sultanabad మున్సిపాలిటీని ప్రజలందరి సహకారంతో అర్బనైజేషన్ ఆల్రెడీ ఏర్పడినటువంటి ఈ పట్టణంగా ఏర్పడినటువంటి sultanabad గ్రామాన్ని ఇంకా అందరి సహకారంతో మరియు ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో పట్టణాభివృద్ధి దిశగా తీసుకెళ్లడానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ.
గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. sultanabad మండలంలో 7 నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. అందులో నారాయణరావుపల్లి, దుబ్బపల్లి, నర్సేపల్లి, రామునపల్లి, కందునూరుపల్లి, దేవునిపల్లి, అల్లీపూర్లు కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పడగా వాటిని ప్రారంభించారు ఎమ్మెల్యే.
మరి గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవం చేసినారు.
వెనక్కి జరిగి మంచి నిలబడు ఇటువంటి స్పెషల్ ఆఫీసర్ గొల్లపల్లి సర్పంచ్ గారు, లావణ్య రమేష్ ఎంపీటీసీ గారు, శ్రీ విజయశంకర్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ కమలా దయాకర్ గారు, రాజిరెడ్డి గారు, అట్లాగే మాజీ ఎంపీటీసీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు అందరూ ఒకరోజు ఉండండి, ఒక సమయం పెట్టండి. జనాభా పెరిగిన కొద్దీ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి నూతనంగా గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో దాదాపు ఒక 33 కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. ఇవన్నీ కూడా పరిపాలనా సౌలభ్యం కొరకు గ్రామాలు సత్వరంగా అభివృద్ధి చెందిన ఆలోచనతోని చేయటం జరుగుతూ ఉంది. ఈ రోజు నుండి మరి నూతన గ్రామ పంచాయతీ వ్యవస్థ నారాయణ రూపంలో వస్తున్నది కనుక మరి మీరు దానికి అనుగుణంగా గ్రామస్తులు, గ్రామ నాయకులు, పెద్దలందరూ కూడా సమిష్టిగా ఆలోచన చేసుకొని మీకున్నటువంటి పర్సన్ ఇన్ఛార్జ్ ప్రత్యేక అధికారి వారితో కలిసి వారితో కలిసి మీరు మరి గ్రామ అభివృద్ధి కొరకు నిర్ణయాలు తీసుకొని వాటిని నెరవేర్చుకొని మరి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరటం జరుగుతా ఉంది. మహిళా భవనం గురించి అది చెప్తా ఉన్నారు. మరి తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో మహిళా భవనం మరి ఇవ్వాలన్న ఆలోచన ఉంది, అది కూడా వస్తుంది. రాబోయే మరి ఇంత గొప్పగా మీకు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి మిమ్మల్ని మీరు పరిపాలించుకునే మరి సమయం కల్పించిన ప్రభుత్వానికి, గౌరవ మంత్రివర్యులకు, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి తరఫున, మన అందరి తరఫున మరి మనం కూడా ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి వెన్నంటి ఉండాలి, తోడై ఉండాలి, మీ ఆశీర్వాదాన్ని అందించాలి. ప్రతి ఎన్నికలో మీరు వారికి మీ ఆశీర్వాదాన్ని అందించి ఈ ప్రభుత్వానికి తోడై ఉండాలని చెప్పి కోరుతూ,
శ్రీరంగధామేశ్వరీం ధాత్రి భూత సమస్త లబ్ధ వివ బ్రహ్మేంద్ర త్రైలోక్యమంగళ కుటుంబినీం సరస్యానాం వకందే ముకుంద ప్రియాం.
మన శాసనసభ్యులు గారిని
ఇంకా ఆ మేడంకి, ఈ మేడంకి మీరు దుబ్బపల్లె గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ ఆవిర్భావం ఏఓ అగ్రికల్చర్ ఆఫీసర్ మరియు ఎంఆర్ వైకుంఠపతి గారు, అట్లాగే మరి గ్రామస్తులందరికీ దుబ్బపల్లె గ్రామ డబ్బులు ఇస్తుంది. మనం అందరం ఏదో
నెక్స్ట్ నర్సేపల్లి. నర్సేపల్లి.
ఏంటి ఈ ఊళ్ళో ఇంకో రోడ్డు దానిలో పెట్టమని చెప్పిన సార్, ఈ రోజు నుంచి గ్రామం గ్రామ పంచాయతీగా ఏర్పడుతుంది కనుక మరి మీకు మీరే పరిపాలించుకోవాలి, మీ గ్రామ అభివృద్ధిని మీరే చూసుకోవాలి. మీ గ్రామ అభివృద్ధి కొరకు సమిష్టిగా మీరు అందరూ కూర్చొని మాట్లాడుకొని గ్రామం ఎట్లయితే బాగుపడుతుంది అంటే కేవలం రోడ్లు వేస్తేనే బాగుపడుతుంది కాదు, లేకపోతే ఒక కమ్యూనిటీ హాల్ కడితేనే బాగుపడుతుంది కాదు, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఆర్థికంగా నిలబడే పరిస్థితి రావాలి.
అందరికీ పని ఉండాలి, అందరూ పని చేసుకునేటువంటి పరిస్థితి రావాలి. గ్రామాల్లో కొన్ని దురలవాట్లు మానుకోవాలి. గ్రామాల్లో దురలవాట్లు మానుకుంటే ఇటువంటి నూతనమైన గ్రామాల్లో అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి మన దూపల్లి గ్రామంలో ఏమైనా అవలక్షణాలు ఉంటే ఇటువంటి అన్ని గ్రామస్తులందరూ సమిష్టిగా మాట్లాడుకొని మరి దీన్ని దూరం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మీరు ఒక మంచి అవకాశంగా భావించి మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుని ఆశిస్తూ నూతనంగా గ్రామ పంచాయతీ ఏర్పడిన సందర్భంగా మీ అందరికీ, గ్రామస్తులందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ స్పెషల్ ఆఫీసర్ గారికి మరి సర్పంచ్ గారు కూడా కొంత చేదోడు వాదోడు ఉండాలి, వాళ్ళకు కూడా సలహా సంప్రదింపులు చేయాలి. గ్రామ అభివృద్ధికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవటంలో మరి సర్పంచ్ గారు, పాత సర్పంచ్ గారు కూడా తోడుండాలి.
టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా కార్యవర్గ తొలి మహాసభ జరగనున్నది. అలాగే దాంతోపాటుగా జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి జర్నలిస్టు మిత్రులందరూ హాజరై సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను.
sultanabad గ్రామ పంచాయతీ కార్మికులు చేస్తున్న రిలే నిరాహార దీక్షలు 11వ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు తలపల్లి లక్ష్మణ్, తాండ్ర సదానందంలు వారికి సంఘీభావం ప్రకటించారు.
ఐక్యత వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. సిగ్గు సిగ్గు ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి. కనబడేటోళ్ళు మీరు ఈ జిల్లాలో మొత్తం కనబడేటోళ్ళు. ఉద్యమాల పార్టీ అని చెప్పుకున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతవరకు గ్రామ పంచాయతీలకు నిధులు విధులు సమకూర్చలే. ఇవాళటి నుంచి కొత్త వ్యవస్థ స్టార్ట్ అయిందని చెప్పి జూపల్లి కృష్ణారావు గారు చెప్తా ఉన్నారు. అయితే కొత్త వ్యవస్థ కాదు కదా, ఇలా కొత్త సీసాలో పాత సారా పోసిండ్రు. ఇవాళ గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎలక్షన్ పెట్టలేదు. దేశవ్యాప్తంగా వచ్చినటువంటి బలవంతరాయి మెహతా కమిటీ ఇచ్చినటువంటి పద్ధతిని తుంగలో తొక్కిండ్రు. ఏకే తుంగాని కమిటీ ఇచ్చినటువంటి విధానాన్ని తుంగలో తొక్కి అలా ఎలక్షన్ నిర్వహించలేక శాతగాక వాటికి డబ్బులైతే అని చెప్పి రిజర్వేషన్ పేరుతోని పక్కదారి పట్టించి అలా సర్పంచులకు సంబంధించిన ఎలక్షన్ జరపలేదు. సరే, తక్షణమే గ్రామ పంచాయతీ వ్యవస్థను, గ్రామ పంచాయతీ సర్పంచులకు సంబంధించిన బీసీ రిజర్వేషన్ను తొందరగా క్రమం పద్ధతిలో చేసి ఆ దాన్ని వెంటనే ఎలక్షన్ నిర్వహించాలి. ఎలక్షన్ నిర్వహించకపోతే ప్రజలను ఆదుకున్నటువంటి నాదుడు లేడు, ఉండడు. ఇవాళ ఏంటంటే ఇలా 12,751 గ్రామ పంచాయతీలకు మేము స్పెషల్ ఆఫీసర్ అని చెప్పిండు. ఆ స్పెషల్ ఆఫీసరు ఎక్కడుంటాడో ఎవరిని తెలియదు, ఊర్లో ఉండే సర్పంచ్ ఒక్కోసారి దొరకడు. కాబట్టి తక్షణమే ఎలక్షన్లు పెట్టాలి. ఈ 11 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించేటువంటి ఈ రిలే కార్మికులకు సంబంధించింది పూర్తిగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మద్దతు తెలియవరుస్తూ ఉంది. వారి వెంట అసలు సమస్య పరిష్కారం వచ్చి అయ్యే వరకు కూడా మేము వారి వెంట ఉంటున్నాము. తక్షణమే పరిష్కారం చేయకపోతే పెద్దపల్లి ఎమ్మెల్యేలను లేకపోతే టీఆర్ఎస్కు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళను ఇళ్లను చుట్టుముట్టాలని చెప్పి ఈ సందర్భంగా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 11 రోజులుగా గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేస్తూ ఉంటే ఇవాళ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది తప్ప ఏదైతే 5 డిమాండ్లకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ ప్రభుత్వం జోక్యం చేసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ప్రధానంగా ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అర్హత కలిగినటువంటి వాళ్ళ కార్మికులందరినీ కూడా కార్యదర్శులుగా నియమించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ తోటి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తే వాళ్ళ పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేరు. కేసీఆర్ ఏం చెప్తా ఉన్నాడు? గ్రామ పంచాయతీ కార్మికులు కానీ మున్సిపల్ కార్మికులు కానీ వీళ్ళందరూ దేవుళ్ళలాగా హైదరాబాద్లో మాట్లాడినటువంటి సందర్భాలు చూస్తే ఇవాళ వాళ్ళని దయ్యాలుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనం కొనసాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇప్పటికైనా 11 రోజులుగా జరుగుతున్నటువంటి సమ్మెను ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించేసి వాళ్ళ న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించే దానికోసం వాళ్ళ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
గర్రెపల్లిలో జీపీరావు కాలనీలో విష జ్వరాలు ఇంటిల్లిపాది మొత్తం మంచం పట్టారు. ఇంట్లో ఉన్న వారందరూ తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారు. గత 2-3 రోజులుగా దీనిపై సిటీ న్యూస్లో కథనాలు ప్రసారం అవుతున్నాయి. నామకే వాస్తాగా ఏఎన్ఎంలు ఆ ప్రాంతంలో వారికి జ్వరం టాబ్లెట్లు ఇచ్చి వెళ్తున్నారని జ్వర పీడితులు అంటున్నారు. గత 10 రోజుల నుండి ఆ కాలనీ వాసులు తీవ్రమైన జ్వరం, కాళ్ళు చేతులు వాపులతో బాధపడుతున్నా ఏ ఒక్క నాయకుడు దీనిపై స్పందించడం లేదని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రక్షిత మంచినీటి బావిలో చెత్తా చెదారం పడి ఉన్నాయి. అలాగే ఆ కాలనీలో ఎస్ఆర్ఎస్పి ఉపకాలువలో వర్షపు నీరు నిల్వ ఉండడంతో దోమలకు అది నిలయంగా మారింది. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి రక్త మూత్ర పరీక్షలు చేయించి వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
అంటారు. ఏం చేస్తారు? బాగా మాట్లాడు.
మోరీ సాఫ్ చేయరు, ఏం లేదు.
ఇక్కడ నెల రోజులే దోమలు ఎక్కువైనాయి, లక్కపూరి ఎక్కువైంది, నీళ్ళల్లో మందు కలిపేటోళ్ళు లేరు, ఈ మురికి కాలువలు తీసేటోళ్ళు లేరు. ఇది అందరికీ జ్వరాలు వస్తున్నాయి దోమలతోటి. ఇది పట్టించుకునే నాదులు లేరు.
మీ ఇంట్లో ఎంతమందికి వస్తుంది? ఎవరికి వచ్చింది?
మా ఇంట్లో మందికి ఇద్దరికి వస్తుంది, మిస్సెస్కున్న బిడ్డకు. కాళ్ళు నొప్పులు. అమ్మాయిని మా మిస్సెస్ గారిని అపోలో హాస్పిటల్లో జాయిన్ చేసాం, లేరు.
లేరు ఇప్పుడు.
ఇద్దరు 40,000 అయినాయి ఇప్పటికి, ఇది మూడో రోజు వల్ల.
ఏం ఇక మేము పోయినప్పుడు అయితే ఏం చేయలేదు. మరి వచ్చేటోళ్ళకి ఏమైనా చేయవచ్చు. కానీ ఇంతకుముందు నా బిడ్డని తీసుకుపోయినా ఒక గ్లూకోజ్ ఎక్కించిండ్రు, ఒక గోలు ఇచ్చిండ్రు, పంపించిండ్రు. జ్వరం ఉండేది ఉన్నది, జ్వరం గింత చూత జారలేదు.
ఎన్ని రోజులు అవుతుంది మీ?
ఇవి 3 రోజులు అయ్యాటికి జారనన్నా జారతలేదు. అగ్గోలు జ్వరం ఉన్నది ఇప్పుడు. వారం రోజులు అయిపోయి నేను పండుకొని పండుకొని లేచినా ఇక పొలగాళ్ళకి వచ్చింది, ఉన్న ముగ్గురికి అందరికి వచ్చింది ఇప్పుడు.
అంటే ఇంట్లో అందరికి వస్తుందా ఒకరికి?
కాళ్ళ నొప్పులు, జ్వరం మస్తు 10-15 రోజులు అవుతుంది ఇప్పుడు మెల్లగా. మా ఇంట్లో మొత్తం నలుగురికి వస్తున్నాయి జ్వరాలే. కాళ్ళ నొప్పులు అసలు నడవనే నడవత్తలేదు. మళ్ళీ చిన్న చిన్న కురుపులు అవుతున్నాయి.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక్కొక్క ఇంట్లో మొత్తం ఎంత కుటుంబ సభ్యులు ఎందరు ఉంటే వాళ్ళకు ఇదే పరిస్థితి జ్వరం. ఈ కాలనీ మొత్తం ఎవరన్నా అదృష్టవంతులు ఉన్నారంటే ఎవరో ఒకరు నువ్వు 100కు 10 మంది ఉన్నారో లేరో, 99% జ్వర పీడితులే, జ్వరం వచ్చిన వాళ్ళే. ప్రైవేట్ దవాఖాన్లు, ఆర్ఎంపీలు ప్రైవేట్ దవాఖాన్లు పోయి వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటారు. ఇప్పటికి మన గవర్నమెంట్ ఈ పిఎస్సికి సంబంధించిన వాళ్ళు కానీ పిఎస్సికి పోతే ఓ 2 గోళీలు ఇచ్చి వెళ్ళగొడతానని చెప్తారు. ఇప్పటి వరకు శానిటేషన్ కానీ దోమల గురించి వస్తుందో, దోమలు అంటారు, లక్క పురుగు ఒక సైడు, ఇది లేకుంటే వాటర్ పొల్యూషన్ ఏమైనా అయిందో, వాటర్లో ఏమైనా కలిసిందో ఏదో కానీ మొత్తం మీద వాళ్ళని చూస్తే మాత్రం విపరీతమైన పరిశాన్ అన్నది. ఎంత బాధపడతారంటే ఒక్కొక్కరు నడవస్తలేదు, కాళ్ళు కీళ్ళ నొప్పులతోటి కాళ్ళు వాపులు వచ్చి అడుగులు ఒకరిని ఇంకొకరు సాయం చేసి లేవటే పరిస్థితి ఉంది. హాస్పిటల్కి పోయే పరిస్థితి కూడా లేదు. రక్త నమూనాలు చేసుకుని మూత్ర పరీక్షలు, రక్త పరీక్షలు చేసి అది ఏంది, దేనికి సంబంధించి ఇంతమందికి వస్తుంది, ఒకరు కాదు ఇద్దరు వందల మందికి ఒకేసారి ఇది అయిందంటే బాధపడి వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటారు.